నేరారోపణ. చంద్రపురం అనే రాజ్యాన్ని సోమశేఖరుడనే రాజు పాలించేవాడు. అతను వయసుకు చిన్నవాడైనా సూక్ష్మబుద్ధి గలవాడు. అతనికి తన పురోహితుడంటే చాలా గురి. ఏ పని చెయ్యవలసి వచ్చినా రాజపురోహితుడి సలహా లేకుండా చేసేవాడు కాదు. అందువల్ల అతనికి చాలా లాభించేది. సోమశేఖరుడి వివాహం ఒక్కటే పురోహితుడి సలహా లేకుండా జరిగింది. దానికి కారణమేమిటంటే ఆ వివాహానికి కొంతకాలం ముందు నుంచి పురోహితుడు జబ్బుపడి మంచం పట్టాడు. ఆ జబ్బు నుంచి ఆయన కోలుకోలేదు. పురోహితుడు అవసాన దశలో ఉన్నట్టు తెలిసి రాజు ఆయనను చూడబోయాడు. నా అనంతరం నా కొడుకును శేషాద్రిని రాజపురోహితుడిగా చేసుకొని పోషించండి, వాడు ఏ విషయంలోనూ నాకు తీసిపోడు అని పురోహితుడు రాజును వేడుకున్నాడు. తర్వాత ఆయన తన కొడుకు శేషాద్రిని పిలిచి వాడి చెవిలో రహస్యంగా ఏదో ఉపదేశం చేసి ప్రాణాలు వదిలాడు. రాజు శేషాద్రిని రాజపురోహితుడిగా చేసుకున్నాడు. రాజు ఏది చెయ్యదలిచినా శేషాద్రి ఎప్పుడూ చెయ్యవలసినది, ఎలా చెయ్యవలసినది చెబుతూ ఉండేవాడు. రాజు అతని సలహా ప్రకారమే చేస్తూ ఉండేవాడు. శేషాద్రి చెప్పిన ప్రకారం చేసే పనులన్నీ సానుకూలమవుతూ ఉండేవి. అందుచేత రాజుకు శేషాద్రిపైన త్వరలోనే అమితమైన ఆదరాభిమానాలు ఏర్పడ్డాయి. ఒకరోజు రాజు శేషాద్రితో, వేటకు పోదామనుకుంటున్నాను, త్వరలోనే మంచి సమయం చూడండి అని అన్నాడు. రేపు సూర్యోదయానికి నాలుగు ఘడియల ముందుగా బయలుదేరితే వేట సుఖంగా జరుగుతుంది. అరుణోదయం వేళ తూర్పుగాలి కొంచెం తీవ్రంగా కొట్టుతుంది, కానీ అట్టేసేపు ఉండదు అన్నాడు శేషాద్రి. అయితే నువ్వు కూడా నాతో రావటానికి సిద్ధంగా ఉండు, సాయంకాలానికల్లా తిరిగి వచ్చేద్దాము అన్నాడు రాజు. శేషాద్రి చెప్పిన వేళకే అందరూ కలిసి బయలుదేరి తూర్పు తెల్లవారే సమయానికి నగరం వెలుపలికి చేరుకున్నారు. సరిగ్గా అదే సమయానికి తూర్పు నుంచి ఈదురుగాలి తీవ్రంగా రాసాగింది. అబ్బా, ఎంత చలిగా ఉన్నది! గాలి గట్టిగా వేస్తుందని నువ్వు ముందే చెప్పావు, నాకే జ్ఞాపకం లేకపోయింది. కాస్త మా ఇంటికి వెళ్ళి నా పడక గదిలో ఉన్న సాలువా తెచ్చి పెడతావా అని రాజు శేషాద్రిని అడిగాడు. శేషాద్రి తన గుర్రం మీద వేగంగా రాజభవనం చేరుకున్నాడు. అతను తిన్నగా రాజుగారి పడక గదికి వెళ్ళి లోపల అడుగు పెట్టబోతూ ఉండగా చనిపోతూ తన తండ్రి పెట్టిన ఆంక్షలలో ఒకటి జ్ఞాపకం వచ్చింది. దంపతుల శయన మందిరాన్ని ప్రవేశించకు అని అతని తండ్రి చెప్పాడు. అందుచేత అతను తలుపు దగ్గరే నిలబడి, రాజుగారు సాలువా తెమ్మన్నారు అని గట్టిగా అన్నాడు. తలుపు గడియ వేసిలేదు, లోపలికి రా అని లోపల నుంచి రాణి అన్నది. ఎందుకులెండి, సాలువను మీరే అందించండి అన్నాడు శేషాద్రి.
రాణి తలుపు రెక్క ఒకటి తెరిచి అతనికి సాలువ అందించింది. అదే సమయంలో ఒక మగవాడి చెయ్యి శేషాద్రి చేతిని పట్టుకొని గదిలోకి లాగడానికి ప్రయత్నించింది. శేషాద్రి ఆ చేతి పట్టు విడిపించుకొని సాలువ తీసుకొని అతి వేగంగా బయటికి వచ్చి తిరిగి రాజును కలుసుకున్నాడు. ఆ రోజు వేట బాగానే సాగింది. సాయంకాలం కాగానే రాజు తన భవనానికి తిరిగి వచ్చాడు. శేషాద్రి సెలవు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. రాజు తన అంతఃపురంలోకి ప్రవేశిస్తూనే అక్కడి వాతావరణం మామూలుగా లేకపోవటం గమనించాడు. దాసీలందరూ దిగులుగా ఉన్నట్టు కనిపించారు. రాణి జుట్టు విరబోసుకొని చినిగిన బట్టలతో ఏడుస్తూ కనిపించింది. ఏం జరిగిందని రాజు అడిగితే శేషాద్రి సాలువు కోసమని వచ్చి తనను బలాత్కరించబోయాడని రాణి చెప్పింది. శేషాద్రి అటువంటి పని చేస్తాడని రాజుకు ఏ కోసాన నమ్మకం లేదు. కానీ రాణి అతని పైన ఇలాంటి నేరం కల్పన చెయ్యటానికి కూడా కారణం ఏమీ లేదు. విచారణ వల్ల అపఖ్యాతి తప్ప మరేమీ ఉపయోగం ఉండదు. ఇటువంటి తప్పు ఎవరూ ఒప్పుకోరు. శేషాద్రి నిర్దోషి అయినా కూడా అతన్ని నిర్మూలించటం తప్ప మరొక పరిష్కార మార్గం లేదు. అతన్ని చంపటం కూడా రహస్యంగా జరగాలి. రాజు ఈ విధంగా నిశ్చయించుకొని మర్నాడు ఉదయం దక్షిణ ద్వార భటుణ్ణి పిలిచి, ఒరేయ్, నీ దగ్గరికి ఒక మనిషి వచ్చి రాజుగారు చెప్పిన పని చేశావా అని అడుగుతాడు. అలా అడిగిన మనిషి ఎవరైనా సరే తక్షణమే అతని తల కత్తితో నరికెయ్యి అని హెచ్చరించి పంపాడు. తర్వాత కొంతసేపటికి శేషాద్రి మామూలు ప్రకారం రాజుగారి వద్దకు వచ్చి స్వస్తివాచకం చేశాడు. రాజు శేషాద్రితో, దక్షిణ ద్వార భటుడికి ఒక పని చెప్పాను, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి రాజుగారు చెప్పిన పని పూర్తి చేశావా అని అడుగు అని అన్నాడు. శేషాద్రి సరేనని దక్షిణ ద్వారం కేసి వెళుతూ ఉండగా అతని స్నేహితుడైన ఒక బ్రాహ్మణుడు కనిపించి, శేషాద్రి, నీకోసమే వస్తున్నాను, మా ఇంటికొకసారి వచ్చి సత్యనారాయణ పూజ చేయించి వెళ్ళు అని అన్నాడు. తన తండ్రి చేసిన హెచ్చరికలలో మరొకటి జ్ఞాపకం వచ్చి శేషాద్రి ఆ బ్రాహ్మణ మిత్రుడు వెంట వెళ్ళి పూజ చేయించి ప్రసాదం తీసుకొని ఆ తర్వాత దక్షిణ ద్వారం కేసి బయలుదేరాడు. ఈ లోపల రాజుగారి ప్రధానమంత్రి విశ్వజితుడనేవాడు రాజుగారి దగ్గరికి వచ్చి, నిన్న మీ పురోహితుడు చాలా అక్రమంగా ప్రవర్తించాడు అని అన్నాడు. అవునవును, నాకు తెలిసింది అన్నట్టు దక్షిణ ద్వార పాలకుడికి ఒక పని చెప్పాను, దాన్ని వాడి పాటికి పూర్తి చేసి ఉండాలి. ఆ విషయం కాస్త విచారించి వస్తావా అన్నాడు రాజు. విశ్వజిత్తు గబగబా దక్షిణ ద్వారం వద్దకు వెళ్ళి అక్కడి భటుడితో, ఒరేయ్, రాజుగారు నీకేదో పని చెప్పారట, ఆ పని పూర్తయిందా లేదా అని అడిగాడు. వెంటనే భటుడు కత్తితో విశ్వజితుడి తల నరికి దాన్ని ఒక గుడ్డలో చుట్ట తెచ్చి రాజుగారి దగ్గర పెట్టాడు.
నీ పని అయిపోయింది, ద్వారం మూసి ఇవాళకు నువ్వు వెళ్ళిపో అన్నాడు రాజు. గుడ్డలో చుట్టి ఉన్నది శేషాద్రి తలేనని రాజు అనుకున్నాడు. కాని మరి కొంచెం సేపటికల్లా శేషాద్రి తిరిగి వచ్చి, మహాప్రభు, దక్షిణ ద్వారం మూసి ఉన్నది, అక్కడ ఎవరూ లేరే అని అన్నాడు. రాజు అతన్ని చూసి నిర్ఘాంతపోయి, నిన్ను దక్షిణ ద్వారం వద్దకు వెళ్ళమని చెప్పి ఎంతసేపు అయ్యింది? ఇప్పుడు వెళ్ళి వస్తున్నావా? ఇంతసేపు ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఒక స్నేహితుడి ఇంట సత్యనారాయణ పూజ చెయ్యవలసి వచ్చింది, అందుచేత ఆలస్యమయ్యింది అన్నాడు శేషాద్రి. నా ఆజ్ఞ కన్నా ఆ పూజ నీకు ముఖ్యమైందా అన్నాడు రాజు. అవును, నా తండ్రి ప్రాణం విడుస్తూ నాకు కొన్ని బోధనలు చేశాడు. నేను వాటిని అతిక్రమించకుండా నడుచుకుంటున్నాను అన్నాడు శేషాద్రి. ఏమిటా బోధనలు అని రాజు అడిగాడు. దంపతుల పడకటింటికి ప్రవేశించకూడదు, అంతఃపుర రహస్యాలు వెల్లడించకు, రాజకార్యం కన్నా దేవకార్యం ప్రధానంగా భావించు అని నా తండ్రి నాకు బోధించి ప్రాణాలు వదిలాడు. రాజకార్యం కన్నా దేవకార్యం ముఖ్యమని నా స్నేహితుడి ఇంట దేవపూజ పూర్తి చేసి మీ పని మీద వెళ్ళాను అన్నాడు శేషాద్రి. నిన్న ఉదయం సాలువ ఎలా తెచ్చావో చెప్పలేదే, దంపతుల పడకగది ప్రవేశించలేవు కదా అన్నాడు రాజు. అందులో అంతఃపుర రహస్యం ఉన్నది గనుక తమతో ఆ విషయం చెప్పలేదు అన్నాడు శేషాద్రి. నేనే అడుగుతున్నాను కనుక చెప్పవచ్చు, చెప్పు అన్నాడు రాజు. రాణి తనను గదిలోకి రమ్మనటము, తాను ఆమెనే సాలువ ఇవ్వమనటము, తాను సాలువ తీసుకునే సమయంలో ఎవడో మగవాడి చెయ్యి తనను లోపలికి లాగ ప్రయత్నించటము, తాను తప్పించుకు రావటము మొదలైన వివరాలన్నిటినీ శేషాద్రి రాజుకు చెప్పాడు. రాజు అంతా విని, నువ్వు కాలజ్ఞానం కలవాడివి కదా, ఈ రహస్యం వెనక ఉన్న కుట్ర ఏమిటో నాకు వివరంగా చెప్పు అన్నాడు రాజు. మహారాజా, నేను సాలువ తెచ్చే దారిలోనే అదంతా అంచనా వేశాను. మీ సన్నిహితుడు ఒకడు మిమ్మల్ని హతమార్చటానికి పన్నాగం పన్నాడు. మీకు భార్యగా నిశ్చయించినది కూడా అతనే. వివాహమయ్యాక ఆ ఇద్దరూ మిమ్మల్ని హత్య చేసే మార్గాలు ఆలోచిస్తున్నారు. కానీ వారికి పక్కలో బల్లెంలాగా నేను దాపరించాను. అందుచేత ముందు నన్ను హతమార్చటానికి ఎత్తువేశారు. ఈ ఎత్తు పారదని తెలిసి నేను నిశ్చింతగానే ఉన్నాను. మీకు కూడా ఈ పూట నుంచి శత్రుభయం తీరిపోయిందనే నా విశ్వాసం. అందుకే మీకేమీ హెచ్చరిక చెయ్యలేదు అన్నాడు శేషాద్రి. శేషాద్రి ఆ మాట అన్నాక రాజు గుడ్డమూట విప్పి విశ్వజితుడి తల చూసి, వీడే నా సన్నిహిత శత్రువై ఉండాలి. మీ తండ్రి మంచంలో పడి ఉండగా ఈ దుర్మార్గుడే నా వివాహ బాధ్యత అంతా తన పైన వేసుకున్నాడు అని అన్నాడు. రాజు తన మంత్రి తలను తీసుకుపోయి తన భార్యకు చూపించాడు. ఆమె కెవ్వున అరిచి మూర్ఛపోయింది. ఆమె దుర్మార్గం రుజువయ్యింది. రాజు ఆమెను చెరలో పెట్టించి శేషాద్రి నిర్ణయించిన మరొక కన్యను పెళ్లాడి అతడిచ్చే సలహాల ప్రకారం నడుస్తూ సుఖంగా ఉంటున్నాడు. మతిభ్రమ. కాళీపట్టణపు రాజకుమారుడు చంద్రభానుడు తన తండ్రితో గాని అన్నలతో గాని చెప్పకుండా దేశయాత్రకు బయలుదేరాడు. అతను ఒక మహారణ్యం ప్రవేశించి దానిలో నుంచి బయటకు వచ్చే మార్గం తెలియక రోజల్లా ప్రయాణించి చీకటి పడ్డాక ఒక ఇల్లు చేరుకున్నాడు. ఆ ఇంట ఒక ముసలది ఒక పడుచుపిల్ల మాత్రమే ఉన్నారు. మగదిక్కు లేకుండా ఆ నిర్జన వనంలో వాళ్ళిద్దరూ ఎలా ఉంటున్నారో చంద్రభానుడికి అర్థం కాలేదు. అందరికీ దిక్కు ఆ భగవంతుడే ఉన్నాడు. నేను కదలలేని స్థితిలో ఉన్నాను. నా కూతురు చంద్రిక నాకే లోటు రాకుండా చూస్తున్నది అన్నది ఆ ముసలది. చంద్రిక వంట చేసి అతనికి దివ్యమైన భోజనం పెట్టింది. ఆ భోజనం చూసి అతను ఆశ్చర్యపడ్డాడు. చంద్రికను చూస్తే అతనికి మరింత ఆశ్చర్యమయ్యింది. ఆ పిల్ల ఆ ముసలదాని కూతురంటే నమ్మశక్యంగా లేదు. ఇద్దరికీ ఎలాంటి పోలికలు లేవు. అంతేగాక చంద్రిక మసిపాతలో కట్టిన మాణిక్యంలాగున్నది. ఆ రాత్రి అతను ముసలిదాని ఇంటనే పడుకున్నాడు. కానీ అతనికి సరిగా నిద్ర పట్టలేదు. పట్టిన నిద్రలోనే అతనికి ఒక పీడ కల వచ్చింది. ఆ కలలో తానొక కుక్క అయినట్టు, తనను ఒక చోట కట్టి ఉంచినట్టు, తాను మాట్లాడబోయి మూలిగినట్టు అతను కలగన్నాడు. అంతలోనే అతనికి నిద్రాభంగం అయ్యింది. అతను కళ్ళు తెరిచి చూసేసరికి తాను పడుకున్న చోట ఉండటానికి బదులు గోడవారగా కూర్చొని ఉన్నాడు. అతనికి ఎదురుగా చంద్రిక నిలబడి ఉన్నది. వ్యవధి లేదు. తూర్పు తెల్లవారేసరికల్లా ముసలిది మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ లోపల నేను నిన్ను అడవి దాటిస్తాను అన్నది చంద్రిక అతన్ని తొందర చేస్తూ. చంద్రభానుడు ప్రశ్నలు వేసి కాలయాపన చెయ్యక చంద్రిక వెంట బయలుదేరాడు. దారిలో చంద్రిక అతనికి ఆ ముసలిదాని గురించిన రహస్యమంతా చెప్పేసింది. ఆ ముసలిది ఒక మంత్రగత్తె. కేశవపురం రాజుగారి దివానంలో మంత్రసానిగా ప్రవేశించి ఆ రాజు భార్య రెండవసారి ఆడపిల్లను కన్నప్పుడు ఆ బిడ్డను మార్చేసి ఆ స్థానంలో తన బిడ్డను పెట్టేసింది. ఆ రాణి కన్న బిడ్డే చంద్రిక.
ముసలిది ప్రతి రాత్రి ఎటో వెళ్ళి తెల్లవారుతూ ఉండగా తిరిగి వస్తుంది. ఇంటికి కావలసిన వస్తువులన్నీ తెస్తుంది. పగలు నిద్ర లేచినది మొదలు రాత్రి పడుకోబోయేదాకా ఇంటి చాకరీ అంతా చంద్రికే చెయ్యాలి. చంద్రికకు ముసలిది కొన్ని మంత్రాలు తంత్రాలు నేర్పింది. కానీ ముసలిదానికి తెలియకుండా చంద్రిక చాలా విషయాలు నేర్చుకున్నది. రాత్రి నువ్వు నిద్రపోగానే ముసలిది నిన్ను కుక్కను చేసి కట్టేసి మరీ బయలుదేరి వెళ్ళింది. నిన్ను బహుశా కుక్కగానే ఉపయోగించుకుందామని ఆవిడ ఉద్దేశమేమో. నేను నిన్ను మనిషిగా మార్చేశాను. ముసలిది వచ్చి నిన్ను గురించి అడిగితే నాకేమీ తెలియదంటాను. నేను నిన్ను మనిషిని చెయ్యగలనని ఆవిడకు తెలియదు. కుక్కగానే తప్పించుకుపోయావనుకుంటుంది. ఈ అరణ్యం దాటి బయటపడితే నీకు ముసలిదాని పీడ ఉండదు అని చంద్రిక చంద్రభానుడితో చెప్పింది. తాను కల అనుకున్నది వాస్తవంగా జరిగినట్టు అతను తెలుసుకున్నాడు. నాతో పాటు నువ్వు కూడా ముసలిదాని నుంచి తప్పించుకుపోరాదా అని అతను చంద్రికను అడిగాడు. తప్పించుకొని ఎక్కడికి పోను? మాది దూరదేశం. నేనక్కడికి ఒంటరిగా పోలేను. వెళ్ళినా నేనే తమ అసలు కూతురినని నా తల్లిదండ్రులు నమ్మరు. నేను పుట్టిన మరుక్షణం నుంచి నాకీ ముసలిదే తల్లిగా ఉంటున్నది. నన్ను బాగానే చూసుకుంటుంది. అలాంటప్పుడు నేనావిడను వదిలి ఎక్కడికి పోవటం అర్థం ఏమిటి అని చంద్రిక అడిగింది. నీ యవ్వనము సౌందర్యము అడవిగాసిన వెన్నెల అయిపోవటం లేదా? ఈ జీవితం నీకెలా సుఖంగా ఉంటుంది? మా దేశం వచ్చేసి నన్ను పెళ్ళాడు, నీకు జీవితం హాయిగా గడిచిపోతుంది అన్నాడు చంద్రభానుడు. ఇంతకాలం అరణ్యంలో బతికి ఇప్పుడు రాణివాసంలో ఉండగలనా? నన్ను పెళ్ళాడి నువ్వు సుఖపడలేవేమో అన్నది చంద్రిక. నిన్ను పెళ్ళాడకపోతే నేను అసలు పెళ్ళే చేసుకోను అని చంద్రభానుడు శపథం చేశాడు. సరే, అయితే నీ వెంట వస్తాను, కానీ నా భారమంతా నువ్వే వహించాలి, గుర్తుంచుకో అన్నది చంద్రిక. అందుకు చంద్రభానుడు ఒప్పుకున్నాడు. ఇంకా కొంత రాత్రి ఉండగానే ఇద్దరూ అరణ్యం దాటారు. వారు అనేక దేశాలు గడిచి చాలా రోజులు ప్రయాణం చేసి కాళీపట్టణం సమీపానికి చేరుకున్నారు. చంద్రభానుడు చంద్రికను ఒక చెట్టు కింద ఉండమని, నా కాబోయే భార్య నగరంలోకి నడిచి రావటం నాకెంత మాత్రమూ ఇష్టం లేదు. నేను రాజభవనానికి వెళ్ళి నీ కోసం పల్లకి మంగళ వాయిద్యాలు, దాసదాసీలు, కానుకలు వెంటబెట్టుకుని వచ్చి ఊరేగింపుతో మా ఇంటికి తీసుకుపోతాను అని చెప్పాడు. నువ్వు ఒక్కడివే ఇంటికి పోతే నన్ను మర్చిపోతావేమో. నాకు కాలినడకన రాజభవనానికి రావటానికి ఏమీ అభ్యంతరం లేదు. ఊరేగింపు అవి కూడా దేనికి అన్నది చంద్రిక.
భారమంతా నా మీద వేశావు, నా ఇష్టప్రకారం జరగని అంటూ చంద్రభానుడు అతి వేగంగా రాజభవనానికి వెళ్ళాడు. అతన్ని ఆకస్మికంగా చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. వాళ్ళు వేసే ప్రశ్నలేవి వినిపించుకోకుండా, అన్ని సంగతులు తరువాత నింపాదిగా చెబుతాను, ముందు ఒక పల్లకి, నౌకర్లు, మంగళ వాయిద్యాలు, కానుకలు సిద్ధం చేయించండి అని ఆజ్ఞాపించాడు చంద్రభానుడు. దైవికంగా ఆ రోజే చంద్రభానుడి అన్నకు వివాహం జరుగుతున్నది. అందుచేత రాజభవనం చాలా సందడిగా ఉన్నది. అంతఃపురంలో వాళ్ళు అతనికి పెళ్లి కూతురిని, ఆమె చెల్లెలని చూపారు. కానీ అతని మనసంతా చెట్టు కింద వేచి ఉన్న చంద్రికపైనే ఉన్నది. అతనికి కాలు నిలవటం లేదు. వచ్చే క్షణం కాలేదు, మళ్ళీ ప్రయాణ సన్నాహాలంలో ఉన్నట్టున్నావేమిటి? భోజనం సిద్ధంగా ఉన్నది, భోజనం చెయ్యి అని అతని తల్లి అన్నది. ఇప్పుడు వ్యవధి లేదు, మళ్ళీ వచ్చి చేస్తాను అన్నాడు చంద్రభానుడు. భోజనం చెయ్యటానికి వ్యవధి లేకపోతే ఈ పండైనా తీసుకోండి అంటూ పెళ్లి కూతురి చెల్లెలు అతని చేతికి ఒక పండిచ్చింది. దాన్ని తీసుకున్న మరుక్షణం చంద్రభానుడికి గతమంతా మరుపుకు వచ్చింది. అతను చంద్రికను పూర్తిగా మరిచిపోయి తనకు పండిచ్చిన పిల్లకేసి చూశాడు. ఆమె పేరు చంద్రకళ. తన అన్నను చేసుకోబోతున్న పిల్లకు చెల్లెలు. వాళ్ళు కేశవరపు రాజుగారి కుమార్తెలు. చంద్రకళ చంద్రభానుడి కళ్లకు అద్భుత సౌందర్యవతిగా కనబడింది. తన అన్నతో పాటు తాను కూడా చంద్రకళను పెళ్లాడితే బాగుండునని అతనికి తోచింది. అతను చంద్రకళను తదేకంగా చూస్తూ ఉండటం కనిపెట్టి అతని తల్లి, మీ ఇద్దరికీ పెళ్ళైతే చాలా ముచ్చటగా ఉంటుంది బాబు, అందుకే నిన్ను దేవుడు ఈ సమయానికి ఇంటికి పంపాడు అని అన్నది. చంద్రభానుడు ఈ మాటలకు సంతోషంగా మందహాసం చేశాడు. చంద్రకళ సిగ్గుతో తల వంచుకున్నది. ఇంతలో ఎవరో వచ్చి, మహారాజా, మీరు కోరిన ప్రకారం పల్లకి, భజంత్రీలు, నౌకర్లు అందరూ సిద్ధంగా ఉన్నారు, ఏం సెలవు అని అడిగాడు. నేను కోరానా? నాకు పల్లకీలు భజంత్రీలు దేనికి? ఎవరో పొరపాటు పడ్డారు అన్నాడు చంద్రభానుడు. అక్కడ చంద్రిక చంద్రభానుడి కోసం గంటల తరబడి ఎదురుచూసి తాను భయపడినంత అయిందని, అతను తనను మరిచాడని అనుకున్నది. ఆమె అక్కడ నుంచి బయలుదేరి రాజభవనం వైపు నడుస్తూ వెళ్ళింది. రాజభవనానికి సమీపంలో ఒక విశాలమైన మైదానం ఉన్నది. దాని చివర ఒకే ఒక పూరిపాక ఉన్నది. చంద్రిక ఆ పాకలోకి ప్రవేశించి అక్కడ ఉండే ముసలదానితో, అవ్వ, నన్నిక్కడ కొంతకాలం ఉండనిస్తావా? నీకు కావలసిన పనులన్నీ చేసి పెడతాను అని అన్నది. అవ్వ సరేనన్నది. అవ్వ, ఈ ఇంటిని కొంచెం అందంగా చెయ్యనిస్తావా అని చంద్రిక అడిగింది. నా దగ్గర చిల్లి గవ్వలేదు, నీకు చేతనైంది చెయ్యి తల్లి అన్నది అవ్వ. చంద్రిక బయటికి వెళ్ళి ఒక బుట్ట నిండా ఇసుక తెచ్చి ఇంటి లోపల బయట గోడలకు చల్లింది. వెంటనే ఆ పాక గోడలు బంగారు గోడల్లాగా అయిపోయాయి. అదే విధంగా చంద్రిక ఇంటి లోపల నేల అంతా పాలగచ్చులాగా చేసేసింది. పైకప్పు మీద గుండ్రని బంగారు గుమ్మటం వెలిసింది. తన ఇల్లు ఇలా మారిపోవటం చూసి అవ్వకు దడ పుట్టుకొచ్చింది. చంద్రిక ఈ దయ్యమో భూతమో అనుకొని ఆమె ఇంటిని వదిలేసి ఎటో పారిపోయింది. మర్నాడే రాజకుమారుల జంట వివాహాలు వధూవరుల చేత ముందుగా దేవీ పూజ చేయించవలి ఉండటం చేత ఇద్దరు పెళ్లి కొడుకులను ఇద్దరు పెళ్లి కూతుర్లను ఒక్క రథంలో కూర్చోబెట్టి పురోహితుడు మొదలైన వారు నగరం వెలుపల ఉండే ఆలయానికి బయలుదేరారు. రథం చంద్రిక ఉండే ఇంటి ముందుకు వచ్చేసరికల్లా దాని ఇరుసు విరిగింది. వెంటనే కొత్త ఇరుసు తెప్పించారు. కానీ అమర్చిన మరుక్షణం అది కూడా విరిగింది. ఈ లోపల పరివారంలో ఉన్నవాళ్లలో ఒకడు పక్కనే ఉన్న బంగారపు ఇంటిని చూసి అది అంతకు ముందు అక్కడ లేకపోవటం తెలిసి అందులో ఎవరున్నారో చూద్దామని లోపలికి వెళ్ళాడు. చంద్రిక కనిపించింది. ఎవరు మీరు? వీధిలో ఏమిటా హడావిడి అని అడిగింది. రాజకుమారుళ్ళు తమ వధువులతో దేవీ పూజకు పోతూ ఉంటే దారిలో రథం ఇరుసు విరిగింది. కొత్త ఇరుసు వేస్తే అది కూడా విరిగింది. ఏం మాయో తెలియటం లేదు అన్నాడు ఆ పరివారకుడు. ఇంతేనా, ఈ ఇనుప చువ్వ ఇరుసుగా అమర్చమను అంటూ చంద్రిక ఒక ఇనుప చువ్వను అతనికి ఇచ్చింది. అతను క్షణం పాటు నిర్ఘాంతపోయి ఆ చువ్వను తీసుకుపోయి రథం మరమ్మతు చేసేవాడికి ఇచ్చాడు. వాడు దాన్ని ఇరుసుగా అమర్చాడు. అది విరగకుండా నిలిచింది. ఇక బయలుదేరండి అని పురోహితుడు తొందర చేశాడు. కానీ ఆయన మాట పూర్తి కాకముందే రథపు చట్రం పెలపెలా విరిగింది. అందరూ కంగారెత్తారు. ఇంకొక చట్రం తెప్పించి అమర్చారు. అది కూడా విరిగింది. ఇనప చువ్వ తెచ్చిన పరివారకుడే మళ్లీ చంద్రిక వద్దకు వెళ్ళి, అమ్మా, మాకు మళ్లీ చిక్కు వచ్చి పడింది. రథం చట్రం కాస్త విరిగింది. కొత్తది వేసినా విరిగింది. దానికేమన్నా ఉపాయం చెప్పగలవా అని అడిగాడు. దానికేముంది, ఇంటి తలుపొకటి ఇస్తాను, దాన్ని చట్రంగా అమర్చితే విరగదు అన్నది చంద్రిక. పరివారకుడు బంగారుపు తలుపునొక దాన్ని తీసుకుని వెళ్ళి రథానికి చట్రంగా అమర్చమన్నాడు. అది విరగలేదు. ఇక పర్వాలేదనుకొని సారథి రథం ఎక్కి కూర్చొని గుర్రాలను అదిలించాడు. కానీ అవి కదలలేకపోయాయి. అప్పటికే రథానికి నాలుగు గుర్రాలు ఉన్నాయి. మరి నాలుగింటిని తెచ్చి రథానికి పూంచారు. కానీ ఎనిమిది గుర్రాలు లాగినా రథం కదలలేదు. పరివారకుడు మళ్ళీ చంద్రిక వద్దకు వెళ్ళి ఉపాయం అడిగాడు. ఆ గుర్రాలను విప్పి రథానికి మా దొడ్లో ఉన్న ఆవు దూడను కట్టండి, రథం కదులుతుంది అన్నది చంద్రిక. అప్పటికే వ్యవహారం అపహాస్యం కింద తయారయ్యింది. రథానికి రథం రూపు లేదు. దానికి దూడను కట్టితే ఎలా ఉండాలో అలా ఉంటుంది. కాని పని జరగాలి గనుక గుర్రాలను విప్పి దూడను కట్టారు. వెంటనే రథం కదిలి శరవేగంతో నడవసాగింది. ఆ దూడ సారథి చెప్పినట్టు నడవక దాని ఇష్టం వచ్చినట్టు పరిగెత్తుతూ ఊరంతా కలయ తిరగసాగింది. చిట్ట చివరకు ఆ దూడ బంగారపు ఇంటి ముందే ఆగింది. చంద్రభానుడికి చాలా కోపం వచ్చింది. అతను ఆ ఇంట్లో ఉన్న మనిషిని తీవ్రంగా దండించే ఉద్దేశంతో రథం దిగి చరచరా లోపలికి వచ్చాడు. కానీ చంద్రిక కనిపించగానే అతనికి గతమంతా జ్ఞాపకం వచ్చింది. మీకోసం చెట్టు కింద చాలాసేపు వేచాను. మీరు రారనుకొని నిరాశ చేసుకొని ఈ ఇంట్లో మకాం పెట్టుకున్నాను. మీ వివాహమని విన్నాను. దానికేవో అంతరాయాలు కలిగితే నా శక్తి కొద్దీ సహాయపడ్డాను అన్నది చంద్రిక. చంద్రభానుడు ఆమెకు క్షమాపణ చెప్పుకొని, నేను నిన్నెలా మరిచిపోయాను, ఏం జరిగి ఉంటుంది అని అన్నాడు. మరేమీ లేదు, మీరు పెళ్లాడబోయే పిల్ల ఆ మంత్రగత్తె కూతురే. దానికి కూడా తల్లికి ఉన్న శక్తులు కొద్దిగా ఉన్నాయి. అది మీ మతిని చెడగొట్టి ఉంటుంది అన్నది చంద్రిక. నేను నిన్నే పెళ్లాడతాను, నా వెంట వచ్చేయి అంటూ చంద్రభానుడు ఆమెను చెయ్యి పట్టుకుని బయటకు తీసుకువచ్చాడు. అతను చంద్రకళతో, నువ్వు పాపిష్టిదానివి, నీ మూలంగానే రథానికి ఇన్ని తిప్పలు వచ్చాయి. ఈ అపశకునం అయ్యాక నేను నిన్ను పెళ్లాడలేను అని చెప్పాడు. అతను మరొక రథం తెప్పించి దానిలో చంద్రికతో పాటు ఎక్కి తన అన్నను అతని వధువును కూడా అందులోనే ఎక్కించుకొని తిన్నగా దేవీ ఆలయానికి వెళ్ళాడు. దారిలో ఎలాంటి విఘ్నాలు జరగలేదు. సంగతంతా విన్నాక చంద్రభానుడి తండ్రి చంద్రికను తన కోడలుగా ఆమోదించాడు. వారిద్దరికీ ఎంతో వైభవంగా వివాహం జరిగిపోయింది.